Radhika telugu academyకి స్వాగతం అండి. ఆరవ తరగతి ఉపవాచకం వాగ్గేయకారుడు-రామదాసు, అందులోని ముఖ్యాంశాలు ఈరోజు చదువుకుందాం కొన్ని. శివాజీ తానీషకి సంధి జరిపిన వారు అక్కన్న మాదన్న. ఏ వైష్ణవ దీక్ష గురువు గోపన్నకు బాలరామాయణాన్ని తాత్పర్య సహితంగా చెప్పడం వల్ల గోపన్న మనసులో శ్రీరాముని మహిమలు నాటుకొని పోయాయి? అంటే ఏ వైష్ణవ దీక్ష గురువు గోపన్నకు బాలరామాయణాన్ని తాత్పర్య సహితంగా చెప్పడం వల్ల గోపన్న మనసులో శ్రీరాముని మహిమలు నాటుకొని పోయాయి? ఎవరు అంటే రఘునాథ భట్టాచార్యులు గారు. గోపన్న భార్య పేరు కమల. కంచర్ల గోపన్న కొడుకు రఘురాముడు. గోపన్నకు తారక మంత్రోపదేశం చేసినది కబీర్దాస్. కంచర్ల గోపన్నను భద్రాచలం తహసీల్దారునిగా నియమించినవాడు తానాషా ప్రభు. భద్రాద్రిలో దేవతా విగ్రహాలకు ఎన్ని లక్షల వరహాలు ఖర్చు చేశాడు? రామదాసు ఆరు లక్షల వరహాలు ఖర్చు చేశారు. ఎన్ని లక్షలు? ఆరు లక్షల వరహాలు. అబ్బబ్బా దెబ్బలకు తాళలేరా రామప్ప గొబ్బున నన్నాదుకోరా అని రామదాసు ఈ పాటను ఎప్పుడు పాడాడు? చెరసాలలో గురుదారుల కొరడా దెబ్బలు తినలేక బాధతో పాడిన పాట. రామదాసు చెరసాలలో ఎన్ని ఏళ్ళు ఎన్నేళ్ళున్నాడు? పన్నెండు సంవత్సరాలు. నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అనే కీర్తనని పాడినది రామదాసు. నన్ను బ్రోవమని చెప్పవే అనే కీర్తన. రామనామము పల్కవే పాపపు జుహ అనే కీర్తనను రాసినది రామదాసు గారి. రామదాసు రచించిన దాశరథి శతకంలోని మకుటం దాశరథి కరుణాపయోనిధి. శ్రీరామనామ మరువం మరువం సిద్ధము యమునికి వెరువం వెరువం అన్నది ఎవరు? కంచర్ల గోపన్న అంటే రామదాసు. ఇక్ష్వాకుకుల తిలక ఇకనైన పలకవే రామచంద్ర అనే కీర్తన రాసినదెవరు? రామదాసు. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర అన్నది. సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము రామచంద్ర అన్నది ఎవరు అంటే శ్రీరామదాసు అంటే కంచర్ల గోపన్న. మొట్టమొదటిసారిగా నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.